చంద్రబాబు అధికారంలోకి వస్తే ప్రజా సంక్షేమ పథకాలకు అమావాస్య తప్పదని నెల్లూరు పార్లమెంట్ సభ్యులు, రూరల్ వైసీపీ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి పేర్కొన్నారు. మంచి చేసే జగనన్న కావాలో, అబద్ధాలతో నిత్యం ప్రజలను మోసం చేసే చంద్రబాబు కావాలో ప్రజలు ఆలోచించాలని తెలిపారు. లబ్ధిదారులకు పెరిగిన మూడు వేల పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో ఆదాల పేర్కొన్నారు. రూరల్లో ప్రతి నెల ఐదు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది పెన్షన్లతో ఒకటి పాయింట్ ఆరు ఎనిమిది కోట్లు పంపిణీ చేపట్టినట్లు తెలిపారు. ఈ ఏడాదిలో జరగనున్న సాధారణ ఎన్నికల్లో ప్రజలు పొరపాటున చంద్రబాబు నాయుడుకు మద్దతు ఇస్తే ప్రస్తుతం ఎటువంటి అవినీతికి తావు లేకుండా, మధ్యవర్తుల ప్రమేయం లేకుండా నేరుగా లబ్ధిదారులైన మహిళల ఖాతాల్లోకి చేరే సంక్షేమ పథకాల ఫలాలు పూర్తిగా ఆగిపోవడం ఖాయమని ఆదాల ప్రభాకర్ రెడ్డి పేర్కొన్నారు. ఈ విషయాన్ని ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఎంపీ ఆదాల సూచించారు. ఎన్నికలకు ముందు ప్రజలకు ఇచ్చిన హామీల్లో భాగంగా అవ్వాతాతలు, వితంతువులు, సకలాంగులు, ఒంటరి మహిళలు తదితర వర్గాల వారికి రెండు వేలు ఉన్న పెన్షన్ను మూడు వేల వరకు పెంచుతూ పోతూ పూర్తి స్థాయిలో ఇవ్వడం జరుగుతుందని, నాడు ఇచ్చిన మాట నేడు నిలబెట్టుకుని అర్హులైన లబ్ధిదారులందరికీ మూడు వేల రూపాయల పెన్షన్లను ఇవ్వడం భారతదేశంలో ఒక ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మాత్రమే సాధ్యమైందని ఆదాల చెప్పారు. ప్రతి ఒక్కరికి మంచి చేయాలన్న తపనతో సంక్షేమ అభివృద్ధి దిశగా అడుగులు వేస్తున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కావాలో, నిత్యం అబద్ధాలు చెబుతూ తన పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రి పరిపాలనా కాలంలో ఇచ్చిన ఏ హామీని కూడా నిలబెట్టుకోలేని చంద్రబాబు నాయుడు కావాలో ప్రజలే విజ్ఞతతో ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని ఆదాల ప్రభాకర్ రెడ్డి కోరారు. సోమవారం ఆయన నెల్లూరు రూరల్ ఎంపీపీ కార్యాలయంలో జనవరి నుండి పెరిగిన మూడు వేల రూపాయల పెన్షన్లను అర్హులైన లబ్ధిదారులందరికీ పంపిణీ చేస్తూ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో సంక్షేమం, అభివృద్ధి రెండూ కూడా సమాన ప్రాతిపదికన ముందుకు సాగుతున్నాయని ఆదాల వెల్లడించారు. ఓవైపు అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ కార్యక్రమాలు అమలుపరుస్తూ మరోవైపు అదే స్థాయిలో అభివృద్ధి నిర్మాణ కార్యక్రమాలను కూడా యుద్ధ ప్రాతిపదికన చేస్తున్నామని ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి తెలిపారు. ప్రజలు పొరపాటును కూడా చంద్రబాబు నాయుడుకు మద్దతు ఇవ్వొద్దని ఆయన ప్రజలకు విజ్ఞప్తి చేశారు. అనంతరం జన్ బగ్ధీర్ కార్యక్రమంలో భాగంగా ఎంపీపీ కార్యాలయంలో భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీలలో విజేతలైన క్రీడాకారులకు ఆడుదాం ఆంధ్ర కిట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో రూరల్ ఎంపీపీ బూడిద విజయ్ కుమార్, ఎంపీటీసీ సభ్యులు సుధాకర్ రెడ్డి, ఉదయ్ భాస్కర్ రెడ్డి, సురేంద్ర రెడ్డి, సర్పంచులు వెంకటేశ్వర్ రెడ్డి, కోసూరు కేశవులు గౌడ్, మధుసూదన్ రెడ్డి, నెల్లూరు విజయ డైరీ చైర్మన్ కొండ్రెడ్డి రంగారెడ్డి, A M C chairman Pernati Koteswar Reddy, M P D O Shailendra Kumar, railway board సభ్యులు Swarna Venkaiah, rural J C S convener Chereddy Prabhakar Reddy, Vedagiri Lakshmi Narasimhaswamy Devasthanam chairman Vemireddy Surender Reddy, A M C vice chairman Otturu Sudhakar Yadav అందుకున్న లబ్ధిదారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.